నమస్తే, welcome to New T V Telugu. Telangana లో అవినీతి అధికారుల జాబితా రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. ఇటీవల కాలంలో మనం చూసాం, ఎంతోమంది లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా ACBకి చిక్కినటువంటి పరిస్థితి. అయినా కూడా ఈ యొక్క అవినీతి అధికారుల్లో ఎలాంటి మార్పు అనేది మాత్రం రావడం లేదు, కనిపించడం లేదు. ఎంతోమంది అరెస్ట్ అవుతున్నారు, వారికి శిక్ష కూడా పడుతుంది. అయినా సరే మాకు మామూలు ఇవ్వాల్సిందే, లేదంటే మేము పని చెయ్యం అనే తరహాలోనే కొంతమంది అధికారులు వారి యొక్క ప్రవర్తనను, వ్యవహార శైలిని కనబరుస్తున్నారని చెప్పాలి. ముఖ్యంగా Telangana లో ప్రభుత్వం మారిన తర్వాత డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి పరిణామాలు చూస్తే ముఖ్యంగా ఏసీబీ దాదాపు ఐదు వందల మంది వరకు అవినీతి అధికారులను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. వీరిలో మహిళా అధికారులు ఉన్నారు. అలాగే ఆదాయానికి మించినటువంటి ఆస్తుల కేసుల్లో కూడా చాలామంది అడ్డంగా బుక్ అయ్యారు. తాజాగా ఒక్కరోజే ముగ్గురు అధికారులు ACBకి చిక్కడం సర్వత్రా ఒక చర్చనీయాంశమైంది. ప్రధానంగా అశ్వరావుపేటకు సంబంధించి ట్రాన్స్కో AE శరత్ కుమార్, ఆయన ఒక రైతు, కొనకల్లా ఆదిత్య అనే రైతు తన యొక్క పొలంలో ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేసుకునేందుకు ఒక అప్లికేషన్ పెట్టుకున్నారు. దానికి సంబంధించి అనుమతులు అన్నీ వచ్చాయి. కానీ అక్కడ ఆయన సంతకం పెట్టాలి AE గారు. ఆయన సంతకం ఉంటే ఇంక పని అంతా అయిపోద్ది. ఆ సంతకం కోసం లక్ష రూపాయలు డిమాండ్ చేశాడు. చూడండి, అంటే సాధారణంగా అధికారులు ఏ రకమైనటువంటి వ్యవహార శైలితో ఉన్నారు. ఒక పక్కన ఈ యొక్క రెడ్ హ్యాండెడ్గా పట్టుకునే వారి జాబితా పెరుగుతూ వస్తుంది. ఎన్నో కేసులు సర్వత్రా ఒక చర్చనీయాంశమైంది. Telangana లో అవినీతి అధికారుల భరతం పడుతున్నటువంటి ఏసీబీ, ఇవన్నీ తెలిసినప్పుడు కూడా అతను అన్నాడట, సార్ ఒక ట్వంటీ థౌజండ్ ఇస్తానని. కాదు కాదు, లక్ష రూపాయలు ఇవ్వాల్సిందే అని చెప్పి రెడ్ హ్యాండెడ్గా ఆయన పట్టుకున్నారు. అదే డిపార్ట్మెంట్లో మరొక అధికారి ఒక రైతుకు సంబంధించి అతని దగ్గర నుంచి లంచం తీసుకుంటుండగా విద్యుత్ శాఖ అధికారి నడింపల్లి వేణు యాభై వేలు డిమాండ్ చేశాడు. మొదటి విడతగా ఇరవై వేలు. చాలా కీలకమైనటువంటి అంశాలుగా మారుతున్నాయి Telangana లో. విద్యుత్ కనెక్షన్ కోసం, ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేసుకునేందుకు చిన్న చిన్న పనులు చేయటానికి లక్షల్లో డిమాండ్ చేస్తున్నారు. ఎంత ముఖ్యమైనటువంటి అంశం చూడండి. Telangana లో ఏ రకమైనటువంటి వ్యవహార శైలితో ఈ యొక్క అవినీతి అధికారులు తయారయ్యారు అనేది మనం అర్థం చేసుకోవాలి. అలాగే అగ్రికల్చర్ ఆఫీసర్ మెదక్ జిల్లాకు సంబంధించి నర్సాపూర్లో ఒక అగ్రికల్చర్ ఆఫీసర్ అనిల్ కుమార్, అతను కూడా రెడ్ హ్యాండెడ్గా దొరికాడు ముప్పై వేలు లంచం తీసుకుంటూ. ముఖ్యంగా ఫెర్టిలైజర్ షాప్ ఏర్పాటు చేసుకునేందుకు అనుమతికి అన్నీ అయిపోయినాయి. దానికి సంబంధించి ఒక డిక్లరేషన్, ఒక సర్టిఫికెట్ ఇవ్వాలి. ఆ సర్టిఫికేట్ ఇస్తే అతను షాపు ఓపెన్ చేసుకోవడేందుకు అర్హుడిగా మారుతాడు. ఇలాంటి సందర్భంలో అతని దగ్గర నుంచి ముప్పై వేలు, మొత్తానికి ఒకే రోజు ముగ్గురు అవినీతి అధికారులు ఇదిగో ఇలా ఏసీబీకి చిక్కడం అనేది ఒక సర్వత్రా చర్చనీయాంశమైంది. గతంలో చూసాం, మహిళా అధికారులు కూడా చాలామంది దొరుకుతూనే ఉన్నారు. ఒక రోజులో ఒక కీలకమైనటువంటి విభాగానికి సంబంధించినటువంటి ఇద్దరు అధికారులు, విద్యుత్ శాఖ, అలాగే ఇదిగో ఇలా మరొక అగ్రికల్చర్ ఆఫీసర్ ఇలా అడ్డంగా బుక్ అవడం అనేది చాలా ముఖ్యమైనటువంటి పరిణామంగా మారింది. దీనికి సంబంధించి గతంలో ఎవరైతే ఏసీబీకి లంచం తీసుకుంటూ దొరికారో వారి విషయంలో సమగ్రమైనటువంటి విచారణ చేయాలి అని చెప్పి ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. దానికి సంబంధించి కొంతమంది గతంలో దొరికినటువంటి ఎవరైతే అవినీతి అధికారులు ఉన్నారో వారిపై విచారణ జరుగుతుంది. కొంతమందికి శిక్ష కూడా పడింది. సరే, ఏసీబీ కేసులో పట్టుబడితే ఒక మూడు నెలలు ఆరు నెలలు మనం అలా కామ్గా ఉండొచ్చు, తర్వాత మళ్ళీ జాబ్ సంపాదించుకోవచ్చు, ఎక్కడో చోట పోస్టింగ్ వస్తుందని భావిస్తున్నారు. కానీ ఈసారి ఆ పరిస్థితులు అయితే Telangana లో కనిపించట్లా. అయినా సరే ఈ అవినీతి అధికారుల్లో మాత్రం ఎలాంటి మార్పు అనేది మాత్రం కనిపించట్లా. సో ఇలాంటి సందర్భంలో ఒకే రోజు ముగ్గురు అధికారులు రెడ్ హ్యాండెడ్గా బుక్ అవడం ఆయా డిపార్ట్మెంట్లో ఒక చర్చనీయాంశమైనటువంటి అంశంగా దీనిపై చర్చ జరుగుతోంది.